శ్రీ పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో అక్టోబర్ మూడో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు దేవి శరన్నవరాత్రి మహోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ చైర్మన్ కోట గురుబ్రహ్మం తెలిపారు నెల్లూరు నగరం స్టోన్ హౌస్ పేటలో వెలసి ఉన్న శ్రీ కన్నికా పరమేశ్వరి దేవస్థానంలో ఆయన ఆలయ అధ్యక్షులు కొండ ప్రవీణ్ శంకర్ ఆంధ్రప్రదేశ్ ఆర్యవయస మహాసభ ప్రధాన కార్యదర్శి షేగు షణ్ముగరావు ఆలయ ధర్మకర్తల మండలితో కలిసి దేవి శరన్నవరాత్రి మహోత్సవాల బ్రోచర్ ను ఆవిష్కరించారు కొండ ప్రవీణ్ శంకర్ షేగు షణ్ముగరావులు మీడియాతో మాట్లాడారు పదకొండు రోజుల పాటు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవి శరన్నవరాత్రి ప్రతిరోజు మూలవర్లకు పూలంగి సేవ అలంకరణ నవదుర్గ అలంకరణ విశేషంగా జరుగుతుందని తెలిపారు అదేవిధంగా కళాకారులచే విశేష సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు భక్తులందరూ విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించి శరన్నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు నా పేరు కొండా ప్రవీణ్ శంకర్ నేను శ్రీ కణికా పరమేశ్వరి ఆలయానికి గౌరవ అధ్యక్షుడిని అలాగే అర్బన్ ఆలయ సంఘం అధ్యక్షుడిని రేపు మూడవ తారీఖు నుండి పరమేశ్వరి గుడిలో శరణవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి మూడవ తారీఖు కలస స్థాపనకు రంగనాయకులపేట కళ్యాణం దేవాలయం నుండి వెయ్యండి ఎనిమిది మంది మహిళలతో అందరూ ఒకే రకమైన ఎర్ర చీరలతో ఎర్ర జాకెట్ వేసుకొని ఆ కలిశాలను తీసుకొని మన ఆలయం వద్దకు వస్తారు ఆ రోజు వచ్చిన ప్రతి భక్తునికి కలసం తీసుకొచ్చిన ప్రతి భక్తులకి ఒక సిల్వర్ కాయన్ అమ్మవారి వద్ద పూజ చేసి వారికి ఇవ్వడం జరుగుతుంది అది ఒక మంచి అద్భుతమైన కార్యక్రమము అలాగే నాలుగో తారీఖు బాల త్రిపుర సుందరి అలంకారము ఐదో తారీఖు అన్నపూర్ణ అలంకారము ఆరో తారీఖు రాజరాజేశ్వరి అలంకారము ఏడో తారీఖు గాయత్రి అలంకారము ఎనిమిదో తారీఖు ధనలక్ష్మి అలంకారము తొమ్మిదో తారీఖు సరస్వతి అలంకారము పదో తారీఖు దుర్గాదేవి అలంకారము పదకొండవ తారీఖు గజలక్ష్మి అలంకారము పన్నెండవ తారీఖు విజయదశమి సమీపూజ నగరోత్సవము అది స్పెషల్గా చాలా వైభవంగా ఉంటుంది అందరూ ప్రతి కార్యక్రమంలో పాల్గొనాలి పదమూడవ తారీఖు వసంతోత్సవము అది కూడా గతంలో లేని విధంగా చాలా అద్భుతంగా చేస్తున్నారు మనకు ఉభయ దాతలు కూడా చాలా ఉత్సాహంగా ఈసారి గతంలో కంటే బాగా చేయండి మా సహకారము మీకు అందిస్తామని వారు చెప్పడం జరిగింది అలాగే డోనర్స్కి నిర్మాణానికి సహకరించిన ప్రతి డోనరు కూడా ఒక పాస్ని అరేంజ్ చేస్తున్నాము అది మన టెంపుల్కి ఎదురుగా ఉన్న అవోపా కార్యాలయంలో ఒక ఇద్దరు కూర్చొని ఉంటారు మన గుడికి సంబంధించిన వారు వారు వచ్చి వాళ్ళని సంప్రదిస్తే వారు ఎంతమంది వచ్చారో వాళ్ళకి పాస్ రాసి వాళ్ళకి స్పెషల్ దర్శనాన్ని ఒకటి ఏర్పాటు చేస్తున్నాము ప్రతి నిత్యము కూడా అమ్మవారి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని అందరూ ప్రతి భక్తులు పోవాలని కోరుచున్నాము తర్వాత కడ్గమాలకు నిత్యము వారి గోత్రనామాలతో పూజలు జరుగుతాయి భక్తులకి కడ్గమాల ఒకటి తర్వాత అభిషేకము రెండు ఉంటాయి దానికి ఏదైనా కూడా భక్తులు ఆ గుడి వద్ద కానీ లేకైనా మా పేరుతో మాకు చెప్పినా కూడా మేము రాయించి వారికి ఆరు వందల రూపాయలు దానికి ఛార్జ్ చేస్తున్నారు గతంలో లాగానే అలాగనే ఒక బహుమతి కూడా ప్రతి ఒక్క భక్తులకి టెంపుల్ ద్వారా ఇస్తున్నాము అందరూ గమనించి ఈ కార్యక్రమం అందరికీ మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ఈ జరిగే కార్యక్రమంలో మీరందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం నా పేరు కోటా గురుబ్రహ్మం శ్రీ పరమేశ్వరి దేవస్థానం చైర్మన్ని స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సర ఆసూయ ఆసూజిత శుద్ధ పాడ్యమి మొదలు శుద్ధ ఏకాదశి వరకు అంటే మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం నుండి పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వరకు శ్రీదేవి సవన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుబడును కావున ప్రతిరోజు ప్రతినిత్యం ఉదయము ఆరు నుండి అమ్మవారికి సూక్ష్మ అభిషేకము అమ్మవారికి అష్టోత్తర సహస్రనామార్చన త్రిసది దేవీ కంకమాల పారాయణము పూజలు జరుగును సాయంత్రం ఆరు మొదలకు ఆరు నుండి మూలవర్లకు పూలంగి సేవ అలంకారము వేదికపై ఉత్సవమూర్తులకు ప్రతిరోజు ఒక్కొక్క నవదుర్గ అలంకారము జరుపుబడును ముఖ్యంగా ఆ రోజు మూడవ తారీఖున ఆరు గంటల ముప్పై నిమిషములకు శ్రీ తల్పగిరి రంగనాథస్వామి దేవస్థానం నుండి వెయ్యిన్ని ఎనిమిది కలశములతోటి అందరూ రెండుసారి కట్టుకొని అందరూ మహిళలతోటి అక్కడ నుంచి తీర్థం పినాకిని నది నుండి ఇక్కడికి తీర్థం తెస్తుంట తీర్థం తెస్తాము ఆ రోజు అత్యంత వైభవంగా ఒక వెండి తోటి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది ఆ రోజు ఉభయకర్తలుగా శెట్టి కన్నయ్య శ్రేష్ఠి అండ్ ఫ్యామిలీ అట్లాగే ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకు శ్రీ భవానీ అలంకారము ఆ రోజు కుబేర కుంకుమ అలంకారం కూడా జరుగుతుంది దానికి ఉభయకర్తలుగా కొలి కులిపాకుల సురేష్ బాబు అండ్ ఫ్యామిలీ వారు ఉంటారు అట్లాగే నాలుగో తారీఖు శుక్రవారము శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకారం ఆ రోజు సాయంత్రం మూలవలకు మూలవర్లకి చందన అలంకారము దానికి శ్రీ షేపు షణ్ముఖరావు అండ్ ఫ్యామిలీ ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు అట్లాగే ఐదో తారీఖు శనివారము శ్రీ అన్నపూర్ణ అలంకారము మూల మూలవల్లకు స్వీట్స్తో అలంకారము దానికి ఉభయకర్తలుగా శ్రీ వెంకట ప్రసాద్ రా అండ్ బాయిల్డ్ రైస్ మిల్ వారి ఫ్యామిలీ వ్యవహరిస్తారు అట్లాగే ఆరో తారీఖు ఆదివారము శ్రీ రాజరాజేశ్వరి అలంకారము సాయంత్రం ఆరు గంటలకి మూలవర్లకు గాజులతో అలంకారము దానికి ఉభయకర్తలుగా శ్రీ కోట సూర్యనారాయణ అండ్ ఫ్యామిలీ అట్లాగే ఏడవ తారీఖు సోమవారము శ్రీ గాయత్రి అలంకారము మూలవర్లకు ముత్యాల చీరతో అలంకారము పూలంగి సేవ దానికి ఉభయకర్తలుగా ఏల్సూరు శ్రీనివాసరావు కొనగళ్ళ శ్రీనివాసులు అండ్ ఫ్యామిలీ వ్యవహరిస్తారు అట్లాగే ఎనిమిదవ తారీఖు మంగళవారం సాయంత్రం ఆరు గంటలకి ఆ రోజు ధనలక్ష్మి అలంకారము దీనికి ఉభయకర్తలుగా అనుమాల శెట్టి హరగోపాలు తర్వాత పెసల నాగేశ్వరరావు గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు దీనికి ఆ రోజు నాణ్యములతోటి అలంకారం జరుగుతుంది అట్లాగే తొమ్మిదవ తారీఖు బుధవారం శ్రీ సరస్వతి అలంకారము మూలవర్లకు పుస్తకాలు పెన్నులతోటి అలంకారం దీనికి ఉభయకర్తలుగా శ్రీ మునగా వెంకటేశ్వర్లు అండ్ ఫ్యామిలీ అట్లాగే పదో తారీఖు గురువారము శ్రీ దుర్గాదేవి అలంకారము మూలవల్లకు కుంకుమతో అలంకారం ఆ రోజు ఉభయకర్తలుగా కులపర్తి సుబ్రహ్మణ్యం అండ్ ఫ్యామిలీ ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు అట్లాగే శుక్రవారం పదకొండో తారీఖున మహ మహన్నవమి అలంకారం ఉదయం తొమ్మిది గంటలకి కన్యపూజ ఉభయకర్తలుగా స్వర్గీయ త్రివీది వెంకటరత్నం గారు అండ్ ఫ్యామిలీ వారు వ్యవహరిస్తారు అట్లాగే గజలక్ష్మి అలంకారం సాయంత్రం మూలవర్లకి మహిషాసుర అలంకారం పూలంగి సేవ కుంకుమ పోయిట మూలవర్లకు చెరుగుతో అలంకారం దీనికి ఉభయకర్తలుగా పత్తి లక్ష్మీనారాయణ అండ్ ఫ్యామిలీ అట్లాగే పన్నెండవ తారీఖున శనివారం విజయదశమి సెమీ పూజ సాయంత్రం ఐదున్నరకి ఉభయకర్తలుగా వేలే ఓలేటి మాణిక్యమ్మ అండ్ శాశ్వత ఉభయకర్తలు వా వాళ్ళ కుటుంబం ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు అదే సాయంత్రం ఆరు గంటలకి మూలవాళ్ళకి పూలంగి సేవ దీనికి ఉభయకర్తలుగా కొనగళ్ళ సత్యనారాయణ అండ్ ఫ్యామిలీ అట్లాగే సరాబు కాంతారావు అండ్ ఫ్యామిలీ కూడా ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు సాయంత్రం ఏడు గంటలకి నగరోత్సవము ఆ రోజు శ్రీ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం తరఫునే రోజు ఉంటుంది ఆ రోజు చాలా బ్రహ్మాండంగా కూడా ఇదివరకు లేని విధంగా కూడా మేము నగరోత్సవం చేస్తున్నాము అలాగే పదమూడవ తారీఖు ఆదివారం వసంతోత్సవము పది గంటలకి పేరకం సోమయ్య అండ్ ఫ్యామిలీ వారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు సాయంత్రం ఆరు గంటలకు దర్బార్ అలంకారము ఈ నెల్లూరు ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్స్ అండ్ పాన్ బ్రోకర్స్ వారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు తర్వాత మూడవ తారీఖు కల కలశ స్థాపనకు ఇది వెయ్యిన్ని ఎనిమిది మందికి ఎవరైతే అక్కడి నుంచి కలసం తీసుకొస్తారో వారందరికీ కూడా అమ్మవారి వెండి ప్రతిమను ఇక్కడ స్వామి దగ్గర అమ్మవారి దగ్గర పూజించిన ప్రతిమను ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వబడుతుంది ఇదివరకు ఎప్పుడూ లేని విధంగా కూడా మేము ఇస్తున్నాము ఆ వెండికాయల్ని వెండి ప్రతిమను వాళ్ళ దేవుని దగ్గర పెట్టుకొని పూజించేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా వెయ్యిన్ని ఎనిమిది మంది మహిళలతోటి బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా కూడా జరుగుతుంది ఈ ఉత్సవాల్లో ప్రతి ఒక్క అమ్మవారి భక్తులు కూడా పాల్గొని అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరికీ మనం చేస్తున్నాం థ్యాంక్ యూ జై వాసవే నా పేరు శేవు షణ్ముగురావు ఈ యొక్క కణికా పరమేశ్వరి దేవస్థానానికి సంబంధించినటి కార్యక్రమంలో ప్రథమ పాత్ర వహిస్తున్నాను అలాగే ఆంధ్రప్రదేశ్ ఆర్యవయసు మహాసభ ప్రధాన కార్యదర్శిగా ఉంటున్నాను ఈనాడు ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే అమ్మవారి భక్తులందరికీ కూడా మొట్టమొదటి మూడవ తేదీన పెన్నా తీరం నుంచి కలిశ స్థాపన జరుగుతుంది ఈ యొక్క వెన్నా తీర కలిశాన్ని మన వేద పండితులు శివయ్య స్వామివారు కలిశంతో అలాగే వెయ్యిన్ని నూట ఎనిమిది మంది వెయ్యిన్ని ఎనిమిది మంది భక్తులు అమ్మవారు భక్తులు అదే మాదిరిగా కలిశాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ కలసం చేయడం జరుగుతుంది ఆ భక్తులందరూ కూడా అమ్మవారికి ప్రీతి అయినటువంటి రంగు ఎరుపు కాబట్టి ఎర్రచీర ఎర్ర జాకెట్ తోటి ఆ యొక్క కలశాలని ఇక్కడికి నదీ తీరం నుంచి తీసుకొని వచ్చి ఆ రోజు కలశ స్థాపన చేసి అంకురార్పణం చేయడం జరుగుతుంది మరి ఈ యొక్క కార్యక్రమానికి నెల్లూరు టౌన్లో ఉన్నటువంటి ఆర్యవైశ్య భక్తులైతేనేమి ఇతర భక్తులైతేనేమి అమ్మవారు భక్తులందరూ కూడా ఈ యొక్క పదమూడు రోజులు మూడో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు జరగబోయేటువంటి కార్యక్రమాలన్నింటికి కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారు తీర్థప్రసాదాలు తీసుకోవాలని చెప్పి నేను మనసా వాచా కోరుకుంటున్నాను అదేవిధంగా అత్యంత వైభవంగా మరి ఈసారి ధనలక్ష్మి అలంకారం రూపాయి నాణ్యములతో మరి సుమారు ఒక ఆరు లక్షల రూపాయలతోటి ఈ యొక్క ధనలక్ష్మి అలంకారాన్ని మేము ప్రారంభించడం అలంకారం చేయించడం జరుగుతుంది అలాగే ప్రత్యేకంగా దేవస్థానంలో ఈ సంవత్సరం దేవస్థానం అంతా కూడా కనుమరుగయ్యేటట్టుగా అమ్మవారికి కనువింపుగా ఉండేటట్టుగా ఈ యొక్క ఈవెంట్స్ని దేవాలయం ప్రాంగణంలో అమర్చడం జరుగుతుంది ప్రతి రెండు రోజులకి ఆ ఈవెంట్స్ని మారుస్తూ ఉంటారు రెండు రోజులకి ఒక ఈవెంట్స్ తర్వాత మూడో రోజు నుంచి నాలుగో రోజు వరకు ఒక ఈవెంట్స్ మళ్ళీ ఐదో రోజు నుంచి ఆరో రోజు ఒక ఈవెంట్స్ ఇట్లా ప్రతిరోజు ఈవెంట్స్ మార్చుకుంటూ కనివింపుగా దేవస్థానం అంతా కూడా అత్యంత వైభవంగా లైటింగ్ తోటే ఈ యొక్క కార్యక్రమాలంతా కూడా జరుగుతుంది అలాగే నగరోత్సవం నగరోత్సవం అనేది అమ్మవారికి చాలా ప్రీతి ఆ నగరోత్సవం రోజున మరి అత్యంత వైభవంగా కోలాటాలు అమ్మవారి యొక్క నగరోత్సవం ముందర చిన్నపిల్లలతోటి నూట ఎనిమిది దీపాలతోటి అమ్మవారిని ఆహ్వానిస్తూ ఆ యొక్క కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతుంది ఆ కార్యక్రమంలో బ్యాండ్ మేళం కోలాటం కడప డ్రమ్సు అలాగే అమ్మవారి యొక్క శక్తులు తొమ్మిది శక్తులు ఉన్నటువంటి తొమ్మిది శక్తుల యొక్క అమ్మవారి యొక్క బొమ్మలను కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది అలాగే కోలాటాలు ఉంటాయి తప్పెట్లుంటాయి ఇంకా అంగరంగ వైభవంగా అనేక కార్యక్రమాలు ఈ యొక్క నగరోత్సవంలో జరిపించడం జరుగుతుంది ముఖ్యంగా అమ్మవారికి పూజ కన్య పూజ రోజున అమ్మవారు ఎవరైతే కన్యగా కూర్చుంటారో వారికి అమ్మవారి తరఫున ఆ కన్యపూజ అనేది ప్రత్యేక పూజ జరుగుతుంది అనమాట ఆ రోజు అన్నదానం కూడా ఉంటుంది మధ్యాహ్నం అన్న వితరణ కూడా ఉంటుంది ప్రసాద వితరణ కన్యపూజ అనేది అమ్మవారికి చాలా ముఖ్యమైన దినం మరి ప్రస్తుతానికి ఒకర్లే వచ్చి ఉన్నారు ఇంకా కూడా ఇద్దరికి ముగ్గురికి నలుగురికి అవకాశం ఉంది ఎవరైనా సరే కన్యపూజ లోపల అమ్మవారి దగ్గర వాళ్ళ పాపల్ని కన్యలుగా ఉండే వాళ్ళని కన్యపూజలో కూర్చునేదానికి అవకాశం ఉంటే దేవస్థానం దగ్గరికి వచ్చి వాళ్ళు దేవస్థానంలో వివరించి వాళ్ళ పేరును నమోదు చేసుకోవచ్చుగా కోల్చున్నాను మరి మహిషాసుర మర్దిని మహిషాసుర మర్దిని అనేది అమ్మవారి యొక్క ఉగ్రరూపం ఆ రోజు అమ్మవారి సేద తీర్చడానికి మరి అమ్మవారి యొక్క ఉగ్ర ఉగ్రరూపాన్ని చూపించేదానికోసంగా అమ్మవారి దగ్గర కుంభం పోయడం జరుగుతుంది కుంభం అంటే మనం అన్నం వండి అమ్మవారికి ఏంటంటే కుంభం పోసి కుంభంలో గుమ్మడికాయ దిష్టి తీసి దాన్ని అత్యంత వైభవంగా చాలా ప్రత్యేకంగా చూపిస్తారనమాట మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ మూడో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు కూడా జరుగుతాయి మరి ఈ యొక్క స్థాపన రోజు ఎవరైతే రావాలనుకున్నారో ఎర్రచీర ఎర్ర జాకెట్ కట్టుకొని రంగనాలపేట దేవస్థానం దగ్గరకు వస్తే అక్కడ కలషం అందించడం జరుగుతుంది రంగవరంగ వైభవంగా అక్కడి నుంచి రథంతో ఊరేగింపుగా సౌనుస్పేట దేవస్థానం వరకు కూడా ఈ యొక్క ఊరేగింపు వస్తుంది మరి భక్తులందరూ కూడా ఒక వైశ్యులని కాదు ఎవరైనా సరే ఈ యొక్క కార్యక్రమంలో అమ్మవారి యొక్క దేవుళ్ళ కోసం అమ్మయారి యొక్క తీర్థ ప్రసాదాల కోసం ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ పదకొండు రోజుల కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరిపించి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము మరి ఇంకొక ముఖ్య విషయం కూడా మీకు ప్రత్యేకంగా చెప్తున్నాను ఇది టెంపుల్ దేవస్థానానికి సంబంధించింది కాదు గతంలో ఉండిపోయినటువంటి కమిటీ వారు మాకు ఈరోజు వరకు కూడా వాళ్ళ దగ్గర ముప్పై నలభై లక్షల రూపాయలు క్యాష్ ఉంటే క్యాష్ జమా ఖర్చు ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వలేదు మరి వారు ఇవ్వకుండా నగలు ఇవ్వకుండా వెండి సామాన్ ఇవ్వకుండా డిపాజిట్లు ఇవ్వకుండా వాళ్ళ దగ్గరే ఉంచుకోవడం జరుగుతుంది అయినా కూడా వాళ్ళు ఎక్కడ ఒక రూపాయి మాకు ఇవ్వకపోయినా గతంలో ఉన్నటువంటి గౌరవాధ్యక్షులు ముక్కాల ద్వారకనాథ్ గారు అలాగే చైర్మన్ శ్రీరామ్ సురేష్ గారు మరియు వాళ్ళ కమిటీ వారు అనేక పర్యాయంలో వాళ్ళని అడగడం జరిగింది చాలాది ఇక్కడ మా పెద్దల దగ్గర అడిగిచ్చినాము వాయిదాలు మీద వాయిదాలు వాయిదాల మీద వాయిదాలు వేస్తూనే ఉన్నారు ఇది సమంజసం కాదు దీనికి సంబంధించినటువంటి దేవస్థానానికి సంబంధించినటువంటి దాతలు కానివ్వండి నిర్మాణానికి సంబంధించినటువంటి దాతలు కానివ్వండి నెంబర్స్ కానివ్వండి భక్తులు కానివ్వండి వీళ్ళందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించాలా వారు ఏదైతే ఇస్తారో అదే మేము అలంకారం చేయగలం కానీ వారు ఇవ్వకపోతే అలంకారం చేసేదానికి మేమందరం కూడా ఇబ్బంది పడతాము కాబట్టి మంచి ఇప్పటికైనా మంచి మనసు చేసుకొని చెడు ఉద్దేశానికి పోకుండా మంచి ఉద్దేశంతో నిజంగా వారికి అమ్మవారి మీద భక్తిగా ఉంటే అమ్మవారి యొక్క భక్తులు అనుకుంటే ఇప్పటికైనా వారు వచ్చి అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా కోరుచున్నాం కానీ అమ్మవారి సొత్తు ఇన్ని రోజులు సుమారు రెండు నెలలు జరిగిపోయింది రెండు నెలలు జరిగిపోయినా కూడా ఇంతవరకు కూడా మరి కొత్త కమిటీకి హ్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయకపోవడం అనేది సమంజసం కాదు నగలు నటల అంతా వాళ్ళ దగ్గర ఉంచుకోవడం కూడా సమంజసం కాదు కాబట్టి వారి విద్యా దేశం లోపల హ్యాండ్ ఓవర్ చేస్తే సమంజసంగా పద్ధతిగా ఉంటుందని చెప్పి మీ పత్రికా మూలంగా మీ వీడియో ద్వారా మీడియా ద్వారా మేము వాళ్ళకి తెలియజేస్తున్నాము ఎందుకంటే అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు నగల ఎన్ని కానీ హ్యాండ్ చేస్తే అమ్మవారికి అలంకారం చేసేదానికి అన్ని విషయాల్లో కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ విషయాన్ని చెప్తున్నాను వాళ్ళ మీద తప్పుగా నేను చెప్పడం లేదు నవరాత్రులు ఇంక మూడు రోజులే ఉంది కాబట్టి వాళ్ళు తెలుసుకొని పద్ధతిగా తెచ్చిస్తే బాగుంటుంది లేదంటే తర్వాత జరిగిపోయే పరిణామాలకు వాళ్ళే బాధ్యత వహించాల్సి వస్తుంది కాబట్టి లాస్ట్లో మేము చెప్పేది ఏంటంటే ఈ యొక్క కార్యక్రమాలన్నింటికి కూడా భక్తులు కూడా ఇచ్చేసి మా యొక్క కమిటీకి సహకరించి వయస్సులందరూ కూడా ఆర్థికంగా కానివ్వండి కార్యక్రమాల్లో కానివ్వండి చేయబోయేటువంటి సేవా కార్యక్రమంలో కానివ్వండి అన్నిటిలో కూడా వ్యాపారస్తులందరూ కూడా విజయదశమి ఉత్సవం రోజు అంగళ్ళన్నీ కూడా ముసుకొని విజయోత్సవం మన నగరోత్సవానికి ప్రతి ఒక్కరు కూడా ఊరేగింపులో పాల్గొని అమ్మవారి యొక్క కృపను పొందాలని అలాగే వసంతోత్సవం రోజు కూడా ఈ సౌనుస్పేటలో ఉన్నటువంటి షాపులన్నీ కూడా మూసేసి షాపు ఓనర్లు అందరు కానివ్వండి వాళ్ళ దగ్గరున్న పనిచేస్తున్నటువంటి గుమ్మస్తాలు కానివ్వండి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వసంతోత్సవాల్లో పాల్గొని కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేయవాలని చెప్పి మేము మీ ద్వారా మా భక్తులకి వైశ్యులకి అందరిని కూడా మరీ మరీ కోరుకుంటూ చెలవచ్చు శ్రీ వాసవి పరమేశ్వరి దేవస్థానం దేవస్థానం దేవస్థానంపేట మూడవ తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు దేవి శరద్ నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగును మూడో తారీఖు నాడు కలిసి స్థాపన రంగనాయకుల స్వామి దేవస్థానం వద్ద నుండి కలిసి స్థాపన స్థాపించుకొని వెయ్యి ఎనిమిది మహిళలతోటి ఈ యొక్క ఊరేగుతూ బా బాధ్యంత్రిలతో వాయిద్యాలతోటి అమ్మవారి దగ్గరికి అన్ని గుడి దగ్గరకు వచ్చి గుడి దగ్గర అమ్మవారికి దర్ప దర్శనం పెట్టి దర్పం మీద వెయ్యి ఎనిమిది మంది ఎవరు మహిళలైతే కలసాంతో తీర్థం తీసుకొస్తారో వాళ్ళకందరికీ ఆ తీర్థం కలిశాన్ని అమ్మవారి దప్ప మీద అభిషేకం చేసి భావించుకొని దాని తర్వాత ఒక టోకన్ ఇస్తారు ఆ టోకన్ తీసుకుని వస్తే వాళ్ళకి అమ్మవారి వెండి డాలర్ ఇస్తారు ప్రతి ఒక్కరికి మహిళలందరూ వెయ్యి నెల చీరలు కట్టుకొని ప్రతి ఒక్కరు రావాల్సింది కూర్చున్నాము ఉదయం పూట ప్రతి ఒక్కరూ నాలుగు గంటల నుంచి దేవాలయం తీసుంటుంది నాలుగు గంటలు ప్రదర్శన చేసేవాళ్ళు ఎవరైనా ప్రదర్శన చేయొచ్చు ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రదక్షనాలు చేయొచ్చు సాయంకాలం వీలు కాదు బ్యా బార్కెట్లు కట్టేసి ఉంటారు కాబట్టి పగులు పోతే దర్శనాలు చేసుకోవడానికి పరిశ్రమలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాము ఖడ్గమాల ఇది మూడో తారీఖు నుంచి మహర్ణమి వరకు పదకొండో తారీఖు వరకు తొమ్మిది రోజులు మహర్ణమి రోజు వరకు ఖడ్గమాల పూజ చేస్తాం ప్రతి ఒక్కరికి మూడు వందల ఆరు వందల రూపాయలు కట్టిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఖడ్గమాల పూజ చేస్తాము ఈ ఖడ్గమాల పూజ అనేది చాలా అద్భుతమైంది వాళ్ళ పేరు గోత్రాలతో చదివి అమ్మవారి కలిసి పూజ చేస్తాము ప్రతి ఒక్కరూ కట్టవలసిందిగా కోరుచున్నాము ఇది కాకుండా మహర్నమి రోజు అమ్మవారు రౌద్రూపంలో ఉంటుంది అమ్మవారు వైశ్వాసం అయిపోయిన తర్వాత తెల్లవారి ఆమె శాంతించే దానికోసము విజయదేశం రోజు వెయ్యి ఎనిమిది కలసాలతోటి అమ్మవారికి అభిషేకం చేస్తాం డైరెక్ట్గా ఆ నిత్య దర్శనం అది అమ్మవారి మూల విరాట దర్శనం ఎప్పుడు సంవత్సరంలో ఒక రోజు మాత్రమే చేస్తాం ఆ రోజు అమ్మవారిని ఎప్పుడు దర్శన రోజు నిత్యం అభిషేకం చేస్తాం అమ్మవారికి అభిషేకం ఎవరికి చూపిస్తాం శ్రీమూర్తి కాబట్టి ఆ రోజు విజయదశమ రోజు అమ్మవారికి వస్త వస్త్రం కట్టుకొని దాని తర్వాత ప్రజా దర్శనం ఇస్తాం ఆ రోజు అభిషేకం చేస్తాం శాంతి కోసం ఆ రోజు ప్రతి ఒక్కరూ ఆరు వందల రూపాయలు కట్టిన వాళ్ళకి వాళ్ళ పేరు గోత్రాలతోటి అభిషేకం చేసి తీర్థప్రసాదాలు ఇస్తాము గిఫ్ట్ కూడా ఇస్తాము వాటికి ఆరు వందల రూపాయలు కట్టిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి గిఫ్ట్లు ఇస్తాం ప్రతి ఒక్కరూ అమ్మవారి దర్శనం చేసుకుని ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కూర్చున్నాము సాయంకాలం పూట విశేషమైన అలంకారాలు ఉంటాయి ఒకరోజు కుబేర్ కుంకుమ ఒకరోజు గాజులతోటి ఒకరోజు వచ్చే చిన్న అలంకారము ఒకరోజు కుంకుమ అలంకారము ఒకరోజు వచ్చే ముత్యాల అలంకారము ఒకరోజు వచ్చేసి ఇట్లా రకరకాల అలంకారాలు ఉంటాయి అన్ని అన్ని అలంకారాలు అద్భుతంగా ఉంటాయి సాయంకాలం పూట ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని కోరుతున్నాము విజయదశమి రోజు గ్రామోత్సవం ఉంటుంది ఆ గ్రామోత్సవంలో ఎనిమిది ఎనిమిది స్టార్ట్ అవుతుంది గ్రామోత్సవం విశేషమైన అలంకారంతో గ్రామోత్సవం ప్రజలో జరుగుతుంది సంవత్సరంలో రెండు మాటలు మాత్రమే అమ్మవారి జయంతి ఉత్సవ ఉత్సవంలో రోజు అమ్మవారు బయటకు వస్తుంది ఈ విజయదేశం రోజు ఈ రెండు రోజులు మాత్రమే బయటకు వస్తుంది సంవత్సరంలో అందుకు విజయదేశం రోజు అద్భుతంగా జరుగుతున్న కార్యక్రమం ప్రతి ఒక్కరూ కొంచెం పాల్గొనవలసింది కోరుతున్నాము వసంతోత్సవం ఉంటుంది వసంతోత్సవం వచ్చేసి ఇక్కడ నుంచి మన బాలానగర్ ఉభయకర్త ఉన్నాడు ఉభయకర్త ఆయన సోములు సోములు కొడుకు శ్రీనివాసులు ఆయన వాళ్ళ ఇంటి దాకా పోతే బాజాబాంత అక్కడికి వెళ్తుంది వసంతోత్సవం ఈ వసంతోత్సవం అందరూ పాల్గొని అమ్మవారి శాంతి పొజియటానికి చేసే పూజది వసంతోత్సవం ఈ నవరాత్రిలో బాగా ఉగ్రరూపాన్ని తగ్గించడానికి ఈ యొక్క వసంతోత్సవం ఈ వసంతోత్సవంలో ప్రతి ఒక్కరూ ఆరవ ఇసులు భక్తులందరూ పాల్గొని ఈ యొక్క ఉత్సవాన్ని విజయవంతం చేస్తాను కోరుకుంటున్నాము